So A comma B comma C అనే మూడు పూర్ణాంకాలు 3:4:5 నిష్పత్తిలో ఉండి వాటి మొత్తం 252 అయితే సి మరియు 147ల నిష్పత్తి ఎంత అని అడుగుతున్నాడు. ఏబిసి అనేటువంటి 3 నెంబర్స్ యొక్క రేషియో ఇవ్వడం జరిగింది 3:4:5. ఇప్పుడు 3ని 4ని 5ని కలపండి. సో ఎంత అవుతుందంటే 12 అండి. ఆ 12 పార్ట్స్ దేనికి ఈక్వల్ అండి? 252కి ఈక్వల్. ఒక భాగం 21. మనకి సి కావాలి. సి అంటే 5 భాగాలు 105. 105కి 147కి నిష్పత్తి అడుగుతున్నాడు. ఇప్పుడు దీన్ని క్యాన్సిలేషన్ చేస్తే ఈ రెండు టర్మ్స్లో 7 క్యాన్సిల్ అయిద్దండి. 7 10లో ఒకసారి, ఇంకా రిమైండర్ శేషం 3 పక్కన 5, 35లో 5 సార్లు అండి ఈస్టు. మరి 147లో 7 21, అగైన్ మళ్ళీ 3 క్యాన్సిల్ అవుతుంది. 15లో 5 సార్లు, 21లో 7 సార్లు. సో మనకి 5:7 అనేది ఆన్సర్ రావడం జరిగింది sir. That is option number 2 అండి.